రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి రాజానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవానికి వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నాయన, రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గర మొరపెట్టుటకు, ఆరాధించుటకు కృపనిచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. కృప సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దావీదు కుమారుడా, నీకే వందనాలయ, స్తోత్రార్హుడవు నయనా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవా నా తండ్రి, శక్తిపూర్ణుడా, సహాయకుడా, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. లోకరక్షకుడా, నీకే వందనాలు నాయన. జగదుత్పత్తికారి, నీకే స్తుతులు నాయన. సంపూర్ణ కృపగల దేవానికి స్తోత్రములు నా తండ్రి. శాశ్వత కృపగల దేవానికి స్తోత్రములు నాయన. సైన్యములకు అధిపతి యొక్క దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. సదాకాలము మమ్మల్ని కాయువాడా, నీకే స్తోత్రములు నాయన. సమస్తము ఆదరణ ఇచ్చు దేవుడవు నీవైనో, నీకే స్తోత్రములు నాయన. శాశ్వత జీవమా, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. స్తోత్రనీయుడవు, స్తోత్రార్హుడవు, స్తుతుల మీద పాత్రుడవైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. స్తోత్రములు నాయన. శాశ్వత ప్రేమ గల దేవా, సరిపోల్చగలిగిన తండ్రి, నీకు వందనాలయ్యా. శరీరధారుడివై మా కొరకు ఈ లోకానికి వచ్చిన దేవా, నీకు వందనాలయ్యా. సామర్థ్యము కలిగిన దేవా, నీకే స్తోత్రములు నాయన. సీయోను నివాసి, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. సమస్తమును చేయువాడ, స్తోత్రములు. సర్వేశ్వరుడా, నీకే స్తోత్రములు తండ్రి. కలువల గిరిలో మా కొరకు యాగమైన దేవానికి స్తుతులు, స్తోత్రములు. రవితేజుడా, నీకే స్తుతులు, స్తోత్రములు. రహస్యమందున్న తండ్రి, నీకే స్తుతులు, స్తోత్రములు. రక్షణ శృంగమైన దేవానికి స్తుతులు, స్తోత్రములు. రోషము గల దేవానికి స్తుతులు, స్తోత్రములు. రబ్బీ, నీకే స్తుతులు, స్తోత్రములు. రత్నవరుడా, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. నాయన రాజ్యమిచ్చి దేవానికి స్తోత్రములు నాయన. రక్షణకర్తవైన దేవ, నీకే స్తుతులు, స్తోత్రములు. లోకరక్షకుడు అయిన దేవానికి స్తుతులు, స్తోత్రములు. లోకానికి వెలుగునిచ్చి దేవ, నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. స్తోత్రార్హుడు అయిన దేవుడవు నా తండ్రి, శక్తి కలిగ దేవుడు, శ్రేష్టమైన వాడిగల ఖడ్గమా, నీకే స్తుతులు. సత్య మార్గమును నడిపించు దేవా, నీకే స్తుతులు. సహాయకరమైన కేడమా, నీకే స్తుతులు, స్తోత్రములు. సమస్త శరీరులకు దేవుడు అయిన దేవా, నీకే వందనాలు. స్తుతి కీర్తనలకు పట్టి పూజ్యుడా, నీకే స్తోత్రములు నాయన. సాటిలేని కీర్తనీయుడా, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. స్తుతి పాత్రుడా, నీకే స్తుతులు, స్తోత్రములు. షారోను పుష్పమా, నీకే స్తుతులు, స్తోత్రములు. సమీపింపరాని తేజస్సుతో ఉన్నవాడా, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. సత్యస్వరూపి, నీకే స్తుతులు, స్తోత్రములు. శాశ్వతమైన దేవా, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. విమోచకుడా, నీకే స్తోత్రములు నాయన. వర్తమాన కాలంలో ఉన్నవాడా, నీకే స్తోత్రములు నాయన. వరుడై రానయున్న యేసు దేవానికి స్తోత్రములు నాయన. విశ్వాసమునకు కర్తయైన దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. విడువని అయిన దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. విస్తారమైన కృపగల తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు నాయన. విశ్వసింహాసనాసీనుడా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. యుగయుగములకు రాజుడవు నీకే స్తుతులు స్తోత్రములు. విజయశీలుడా నీకే స్తోత్రములు స్తోత్రములు నాయన. విడుదల నాయకుడా నీకే స్తోత్రములు. వర్ధిల్లింపచేయువాడా నీకే స్తోత్రములు. విజ్ఞాపనకర్తయున్న దేవానికి స్తోత్రములు. విశ్వాసులకు రక్షకుడా నీకే స్తోత్రములు నాయన. నిన్ను గొప్పగా జనముగా చేసి నిన్ను ఆశీర్వదించెదనన్న నీ గొప్ప నామాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నేను ఉన్నవాడును అనువాడనై ఉన్నానని వాగ్దానం చేసిన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనని మాట్లాడుచున్నావు నా తండ్రి స్తోత్రములు నాయన. ఐదుగురును 100 మందిని తరుముదురు, 100 మంది 10,000 మంది తరుముదునని వాగ్దానం చేసిన దేవుడు. మా శత్రువులను సహితము తరుమువాడవు నీవే, నా అపవాదులు సహితము తరుమువాడవు నీవే. ఉండగా మీరు మాకు తోడుగా ఉండండి నాయన. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ నీ మీద ఉండునన్న వాగ్దానం ప్రతి బిడ్డ మీద ఉండునని కోరుచున్నావు నాయన. వినయము గల వారి ప్రాణమును తృప్తిపరిచి విజీవింపచేయువాడవు నీవై ఉన్నావు. స్తోత్రములు నాయన. భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించెదనని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. నీ ముందర నడుచువాడు యెహోవాయే, ఆయన నీకు తోడై ఉన్నాడు, ఆయన నిన్ను విడువను ఎడబాయనని దేవుడు, భయపడకదని వాగ్దానం చేసిన దేవుడు నా తండ్రి నాయనా. నేను రాత్రికాల సమయంలో స్తుతుల మీద ఆసీనుడుగున్న దేవా నీకు వందనాలు నాయన. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీకు తోడుగా ఉన్నాను ప్రభా. కుంగిన వారికి, ధైర్యము లేని వారికి ప్రభా మేలు చేయుటకై నువ్వు మాకు తోడుగా ఉంటానని వాగ్దానం చేసినట్లుగా మా పట్ల వాగ్దానమును నెరవేర్చమని కోరుచున్న నాయన. ఆయన గాయపరిచిన గాయములను కట్టును, ఆయన మాన్పు చేయునని మాట్లాడుతును, ఆయన చేతుల్లో స్వస్థతను ఉందని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. నీకు సహాయము వలన నేను సైన్యములను జయించి నీ దేవుడి నీ సహాయములను ప్రాకారములను దాటించదని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు. నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచువాడని నేను అనుకుంటున్నావు ప్రభా. నా తండ్రి నీకు వందనాలు. నీ ప్రార్థనలను యెహోవా సఫలపరచునని మాట్లాడుచున్న దేవా, మా ప్రార్థనలు ఏది వ్యర్థము కాకుండానట్లు ప్రతిరోజు మేము చేస్తున్న ప్రార్థనలు ధూపం వలె నీ రాజ్యానికి చేరులాగున, నీ నామాన్ని స్తుతించులాగున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డల కొరకు అనేక విజ్ఞాపనలు, యాచనలు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న మేము బలహీనులం ప్రభా. బానా ఎందు మాత్రము పనికిరాని వారము నా తండ్రి, ఏ యోగ్యత లేని వారం, పాపులం, పాపములో జన్మించిన వారం నాయన.
ఇటు రీతిగా జీవించామంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే ప్రభా. నేను కూడా బలహీనురాల్ని, ఎంతో నా తండ్రి నాయన భయంకరమైన జ్వరంతో బాధించబడి కోలుకుంటున్నాను ప్రభా. నాయన నన్ను కూడా జ్ఞాపకం చేసుకో. ఈ బలహీనతల నుంచి విడుదల దయచేసి అనేక మంది కొరకు ప్రార్థన చేయుటకు నాకు శక్తినివ్వండి. నా ఎముకల్లోకి నా రక్తంలోకి నీ రక్త ప్రోక్షణ దయచేయండి. అనేక మంది కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు చేయగల భాగ్యాన్ని నాకు అనుగ్రహించండి. నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు ఎవరైనా బలహీనతతో బాధపడుచున్నారు, ఏ సమస్య చేత చుంగిన స్థితిలో ఉన్నారు, ఆర్థిక సమస్యలతో, పలు బాధలతో, కుటుంబంలో సమాధానం లేక బాధపడుచున్నారు, అటు బిడ్డలందరి హృదయాలను జ్ఞాపకం చేసుకో. వారి మొరలను ఆలకించండి. వారి అవసరాలు తీర్చబడుటకు, వారికి ఉన్న ప్రతి సమస్యలను తీర్చబడుటకు సహాయం దయచేయండి నాయనా. నీకు వందనాలు. ఉదయం నుంచి అనేక మంది బిడ్డలు అనేక ప్రయత్నాలు చేసిన తండ్రి, ఆ ప్రయత్నాలకు సఫలం కోసం ఎదురు చూస్తున్నారేమో, ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరత యేసునామం చేత తీర్చబడుటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి అనేక మంది ప్రభా ఈ సీజనల్ జ్వరాల వల్ల ఎంతగానో ఇబ్బంది పడుచున్నారయ్యా. నా తండ్రి అవి మేము చూస్తున్నా, అనుభవించి ఉన్నాను ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ఎంత భయంకరమైన పరిస్థితినైనా నా తండ్రి ద్రవ్యము లేక అనేక మంది బిడ్డలు చూపించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళలేక, వెచ్చించలేక నాయన వారి ఆరోగ్య పరిస్థితులు క్షీణించిపోయినను నాయన మీరే నా తండ్రి వారికి తోడుగా ఉండి బలాన్ని ఇచ్చేవాడు నీవే ఉండగా సహాయం దయచేయమని కోరుచున్న ప్రతి అవసరతను యేసునామం చేత తీర్చబట్టకు సహాయం దయచేయండి నాయన. పరిశుద్ధాత్ముడా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. పరిశుద్ధత కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నాయన మా శరీరం బలహీనతం ప్రభా, ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించవా ప్రభా. నాయన ప్రభు ఎంతో మంది బిడ్డలు మేము చూస్తున్నామయ్యా నా తండ్రి. డెంగ్యూ జ్వరాలు ప్రభా, వైరల్ జ్వరాలు ప్రభా, విష పురుగులు నా తండ్రి నాయన కుట్టడం నాయన, దోమలు కాట్ల వల్ల వచ్చే జ్వరాలు ప్రభా, టైఫాయిడ్ మలేరియాలు ప్రభా నాయన, వైరల్ జ్వరాలని ప్రభా, రకరకాల జ్వరాలతో ప్రతి బిడ్డలు ప్రభా వయసు నిమిత్తం లేకుండా క్షీణించిపోతున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోవా. ఈ రాత్రి కాల సమయంలో బలహీనతలతో బాధపడుచున్న ప్రతి బిడ్డను ముట్టి స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఎంత భయంకరమైన నొప్పులతో బాధపడుచున్నారు, అడుగు తీసి అడుగు పట్టలేని స్థితిలో ఉన్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా నా తండ్రి నాయన. అట్టి భాగ్యము నాయన అనేక మందికి ప్రభా కోరి పడి ఆ యొక్క ఇబ్బందులు మళ్ళా కోలుకుంటున్న బిడ్డలు ఉన్నారయ్యా నా తండ్రి నాయన. స్థితులను మార్చగలిగిన దేవుడు నీవే ఉన్నావు నాయన.
దావీదు కుమారుడా అని కేక వేసినప్పుడు తిరిగి చూసి స్వస్థతను అనుగ్రహించిన దేవుడు ప్రభా. ఆ బలహీనతలు గృహంలో ఒకరు విడిచిన తర్వాత ఒకరిని, ఒకరు విడిచిన తర్వాత ఒకరిని, గృహమంతయు నా తండ్రి ఆ వైరస్ కుదిపి వేస్తుంది ప్రభా. జనాలను నాయన జ్ఞాపకం చేసుకో. ప్రతి కుటుంబంలో ఆరోగ్యవంతులను చేయండి, బలపరచండి నాయన. ఈ ఫ్లూ జ్వరాల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నా. అదే రీతిగా అనేక మంది బిడ్డలు దీర్ఘకాల సంబంధి వ్యాధుల చేత నాయన థైరాయిడ్, బీపీలు, షుగర్లు ప్రభా నాయన, పీసీఓడి ప్రాబ్లమ్స్, మైగ్రేన్ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ప్రభా నా తండ్రి, క్యాన్సర్లు ప్రభా, గుండె బలహీనతలు ప్రభా, హఠాత్ మరణాలయా నడుము నా తండ్రి, ఏమైనా తండ్రి మెడపూసలు అరిగిపోయి ప్లేట్లు వేయించుకున్న వాళ్ళు ప్రభా, రకరకాల బలహీనతలతో బాధపడుచున్న బిడ్డలు ప్రభా, బలహీనతలు ఎక్కువైపోతున్నాయి, మా ఆరోగ్యములు క్షీణించుచున్నాయి, మేము లేవలేని స్థితిలో మూలుగుచున్న వారి వలె పడి ఉంటున్న వారము నా తండ్రి. మమ్మలను బలపరచగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ఇలాంటి బలహీనతలతో దీర్ఘకాల సంబంధ వ్యాధులతో కొట్టబడుచున్న బిడ్డలకు విడుదల దయచేయండి నాయన. నా తండ్రి సహాయం దయచేయండి నాయన. నాయన అనేక మంది బిడ్డలకు నా తండ్రి ఈ యొక్క దీర్ఘకాల సంబంధ వ్యాధుల చేత హాస్పిటల్ చుట్టూ తిరుగుచూ వేసుకుంటున్న మెడిసిన్లో మార్పులు రాక నా తండ్రి ఆ యొక్క శరీరంలో మార్పులు రాక వేదన చెందుతున్నారయ్యా. ద్రవ్యము పోతుంది కానీ ప్రాణానికి నాయన సంతృప్తి లేని జీవితంలో జీవిస్తున్న వారము నాయన. జ్ఞాపకం చేసుకుని యేసునామం చేత ప్రతి ఒక్క బిడ్డలకు విడుదల దయచేయండి. ఆరోగ్యాలను ఇవ్వమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి కుటుంబాల్లో మాకు ఆరోగ్యం లేతే ఏ పని చేసుకోలేము కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మీరే సహాయకుడుగా తండ్రిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. ఏ కుటుంబంలో అయితే ఆర్థిక సమస్యలతో రుణ భారములతో బాధపడుచున్నారు ఆ కుటుంబాలకు ఓదార్పును అనుగ్రహించండి. ఆర్థిక సమస్యల నుంచి రుణభారముల నుంచి విడుదల దయచి ఆరోగ్యాలను, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి నాయన. ప్రభా ఎంతోమంది బిడ్డలు ప్రభా ఆర్థిక సమస్యలతో ప్రభా వారాల వాళ్ళ దగ్గర బ్యాంకుల్లో లోన్లు ప్రభా రకరకాల అప్పులు చేసి నాయన బయట వడ్డీలకు తీసుకుని వచ్చి ఎంతో బాధపడుచున్న వారు ఉంటున్నారు నా తండ్రి. ఆ బిడ్డలను బలపరచమని కోరుచున్నాము నాయన. మీరే సహాయకుడుగా, తండ్రిగా, సంరక్షకుడుగా సహాయము దయచేసి నడిపించమని కోరుచున్నాం. దయాపూర్ణుడా, కృపా వాత్సల్యము కలిగిన వాడ, కృపగల తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయము దయచి ప్రతి విధమైన అవసరతను తీర్చగలిగిన దేవుడవు నీవే ఉండగా ప్రభా, సమస్త కార్యమును సఫలపరచువాడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నాయన ప్రేమ కలిగిన తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన దేవా, వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సమస్త కీడుల నుంచి మాకు విడుదల కలిగించగలిగిన వాడవు నీవేండగా జ్ఞాపకం చేసుకుని యవనస్తుల కోసం ప్రార్థనలు చేస్తున్న యవనస్తులు బలవంతుల చేతుల బాణం లాంటి వారు అన్నావు ప్రభా. నా తండ్రి, వారి హృదయాలని వాక్యం నిలకడగా ఉంచండి. యవనస్తులు తప్పక నిత్యము తొట్టిల్లుదురని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి, యవనస్తులు ముట్టవా ప్రభా. ఈ లోకంలో ప్రభా మత్తు పానీలకు బానిసలైపోయి బెట్టింగ్స్కి అలవాటు పడిపోయి చేయకూడని తప్పులు చేస్తూ నాయన ఫోన్స్కి అలవాటు పడిపోయి గేమ్స్ ఆడుచు నాయన నా తండ్రి నాయన భయంకరమైన దృశ్యాలు నా ఫోన్ల ద్వారా చూస్తూ వారి యొక్క నాయన తలంపులను ఆలోచనలను నాయన పాడు చేసుకుంటున్నారయ్యా. అలాంటి యవనస్తులందరి హృదయాలు మార్చమని కోరుచున్నాము. యవన కాలంలో బాధపడుచున్న వారి యొక్క బాధలన్నింటినీ తీర్చమని కోరుచున్న కుటుంబాలు ఎంతో మంది బలహీనమై ప్రభా నాయన వార్త బిడ్డలు చేస్తున్న దృశ్యాలు చూసి తల్లిదండ్రులు కుమిలిపోయిన స్థితిలో ఉంటున్నారయ్యా. ఆ బిడ్డలందరి హృదయాలు మార్చబట్టక సహాయం దయచేయండి. ప్రతి యవనస్తుల నుంచి నా విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు నాయన. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. పేరు పేరున ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించగలిగిన దేవుడు. వారి చదువు కోసం అని వెళ్ళి ప్రభా వీకెండ్స్ అని సండేస్ అని చెప్పి వెళ్ళి సముద్రాల్లోనూ ప్రభా నదుల్లో కాలువల్లో ఎక్కడికో ఒకటి ట్రిప్పులు కని వెళ్ళి వారి జల్సాల నిమిత్తం కనుద్ది ఒకరోజు సంతోషం కోసం నాయన వెళ్ళి నాయన ప్రాణాలు పోగొట్టుకుంటున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. యవనస్తులకు మంచి హృదయములు కలుగు చేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. కాలేజీకి వెళ్ళినప్పుడు నాయన టీచర్స్కి మంచి హృదయాలను ఇవ్వండి, మంచిగా బోధన చేసేటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నాయన మంచి స్నేహితులను సిద్ధపరచండి, మంచి రూమ్మేట్స్ను సిద్ధపరచండి నాయన. అక్కడ ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు బిడ్డలకు లేకున్నట్లు సహాయం దయచే. ఈ అకాల వర్షాల ప్రభా కుటుంబ తండ్రి అనేక లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయిన పరిస్థితులు ఉన్నాయి నాయన. ఏమి గోచరములో స్థితిలో ఉన్నారయ్యా. తినడానికి ఆహారం లేక, తాగటానికి నీరు లేక ప్రభా, విద్యుత్ లేక, చంటి బిడ్డలకు పాలు లేక ప్రభా, వృద్ధులకు మెడికల్ నా తండ్రి కావలసిన మెడిసిన్స్ వేసుకోవడానికి నాయన మెడిసిన్స్ లేక ప్రభా, నా తండ్రి గర్భిణీ స్త్రీలు నాయన గర్భఫలము ఉండి ప్రభ వేదన పడుచున్నవారు, వారికి మెడికేషన్ లేక ఇబ్బందులు పడుచున్నవారు ప్రభా, డెలివరీకి సిద్ధమైన వారు ప్రభా, ఎన్నో రకరకాల వారు ఉన్నారు. కానీ ప్రభు వారందరూ ప్రభా వర్షపు నీటిలో నా తండ్రి మునిగిపోయి ప్రభా ప్రాంతాలన్నీ గృహాల్లోకి నీళ్లు వచ్చేసి నరకయాతన అనుభవిస్తున్నారయ్యా. నా తండ్రి వాతావరణాన్ని అనుకూలపరచండి ప్రభా, నెమ్మదిపరచండి ప్రభా. ఆ ప్రజలందరికీ క్షేమం దయచేయండి నాయన. అనేక మంది సహకారులు వెళ్ళి వారికి ఫుడ్ డొనేట్ చేస్తున్నారు, నిత్యావసర వస్తువులు ఇస్తున్నారు ప్రభా. అలాంటి వారందరికీ మీరే సహాయకుడిగా ఉండండి, పోషకుడిగా, తండ్రిగా వారికి కావలసిన ఆర్థిక సహాయం అనేక మంది అందిస్తున్నారయ్యా. వారు అందించి వారి యొక్క చేతులను మీరే దీవించి ఆశీర్వదించబట్టకు సహాయం దయచేయండి నాయన. మీరే తోడుగా ఉండగలిగిన దేవా, సింహాసనసీనుడైన దేవా, ప్రతి బిడ్డల పట్ల నీ కృపను అనుగ్రహించమని కోరుచున్నా. అధికారులు కూడా ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారయ్యా, వారికి సహాయాలు చేయటానికి ఎంతగానో సహకరిస్తున్నారు నా తండ్రి. నాయన పెద్దవారైనప్పటికీ నేను వారి వయసులో సీఎం ప్రభా ఆ యొక్క నా తండ్రి నాయన ప్రభా నాయన మునిగిన ప్రాంతాలన్నింటినీ ఓపికగా దర్శించి వారికి ఏమి ఏ సమయానికి ఏది అవసరమో అవన్నీ చేస్తున్నారు. కానీ కొన్ని ప్రాంతాలకు అందించలేకపోతున్నారని నా తండ్రి విని ఉన్నాము నాయన. ఆయన ఆ ప్రాంతాల్లో ప్రజలందరినీ మీరే సురక్షితంగా ఉంచమని కోరుచున్నాము నాయన. వాతావరణాన్ని నెమ్మదిపరచమని కోరుచున్నాము. మీరే సహాయకుడుగా తండ్రిగా వారి పట్ల కార్యములు జరిగించండి. ప్రతి విధమైన అవసరము యేసునామం చేత తీర్చబట్టుకు సహాయం దయచేయండి నాయన. నీకే స్తుతులు ప్రభా. వ్యవసాయాలు పంటలన్నిటికీ నీరు వచ్చేసి పంటలన్నీ పాడైపోయినాయి నా తండ్రి. వరి పొలాలేమి, మొక్కజొన్నలేమి, అరటి తోటలేమి ప్రభా, కూరగాయ పొలాలన్నీ నా తండ్రి మునిగిపోయి కుళ్ళిపోయి పాడైపోతున్నాయి. రైతులు ఎంతగానో విలపిస్తున్నారయ్యా. వారి ప్రార్థన అంగీకరించండి నాయన. వారికి తగిన నాయన నష్టానికి నైనా నన్ను ఎవరు నాయన ఈ లోకంలో నాయన నెమ్మదినివ్వగలరు ప్రభా. నాయన అధికారులు ఎంత మాత్రం ఏ కష్టాన్ని పూడ్చగలరు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి అవసరాలన్నీ తీర్చుపుటకు సహాయం దయచేయండి. మీరే తండ్రిగా సంరక్షకుడిగా ఉండే కార్యక్రమాలన్నింటిలో కూడా వ్యవసాయ పనులు చేసుకునే వారికి కూడా నా తండ్రి నెమ్మదిని అనుగ్రహించండి. వారి హృదయాలను నిబ్బరపరచండి అయ్యా. నా తండ్రి ఒక వ్యక్తి అయితే నాయన పొలమునకు కలుపు ముందు కొట్టిన వెంటనే ప్రభా నాయన వర్షము వచ్చిందని నాయన టెన్షన్ పెట్టుకొని తన ఆరోగ్య పరిస్థితి బాగాలేనప్పటికీ ప్రభా నాయన టెన్షన్ పడటం వల్ల హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయి ఉన్నారని విని ఉన్నాము నా తండ్రి. ఎంత తన నిస్సహాయ స్థితి ప్రభా నా తండ్రి. వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల నాయన రైతులు అనేక మంది ప్రాణాలు ఇలా కోల్పోతున్నారు. టెన్షన్తో నా తండ్రి బీపీలు పెరిగి నాయన షుగర్లు పెరిగి హార్ట్ స్ట్రోకులతో బలహీనతతో చనిపోతున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. నా తండ్రి వ్యాపారం నా తండ్రి చేసుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. కొంతమంది బిడ్డలైతే నేను అప్పుడే ఒక 2 days క్రితం మేము షోరూమ్స్ ఓపెన్ చేసి మా టీవీలో బిజినెస్ చేసుకోవడానికి షోరూమ్ ఓపెన్ చేసి 2 days అయింది. ఇంతలోనే వరద వచ్చి ముంచివేసి మా సామాన్లు టీవీలన్నీ పాడైపోయి నేను రోధిస్తున్నాడయ్యా. ఆ బిడ్డ ఎంత పెట్టుబడి పెడితే ఒక షోరూమ్ని ఏర్పాటు చేసుకోగలడు ప్రభా. అలాగా అనేక మంది బిడ్డలు నష్టపోయిన వారు ఉన్నారు నా తండ్రి, జ్ఞాపకము చేసుకోండి అయ్యా. ప్రతి విధమైన నష్టాన్ని పూడ్చగలిగిన దేవానికి వందనాలు పూడ్చమని కోరుచున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న అనేక మంది బిడ్డలు నష్టపోయి ఉన్నారు అయ్యా. ఫర్నిచర్స్ అన్నీ పాడైపోయి ప్రభా, నాయన నిత్యావసర వస్తువులు పాడైపోయి ప్రభా నా తండ్రి నాయన విలపిస్తున్న వ్యాపారస్తులందరినీ జ్ఞాపకం చేసుకో. వ్యాపారంలో ఆర్థిక నష్టాన్ని ఎవరు తీర్చగలరు కదా ప్రభా, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన ఎంతో తీరని లోటుతో నా తండ్రి మా రాష్ట్రము నాయన ఎంతగానో ప్రభా విలపిస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. నా తండ్రి కేరళలో మొన్నటి వరకు మేము చూసి ఉన్నాం, ఎక్కడో జరుగుతున్నాయి అనుకున్నాం, కానీ మా ప్రాంతాలకి మా కళ్ళ ముందుకి ఇవన్నీ జరుగుతున్నాయి ప్రభా. మేము చూడలేని స్థితిలో నాయన మేము ఉంటున్నాం ప్రభా. జ్ఞాపకము చేసుకోండి ప్రభా. నా తండ్రి ముంపుకి గురి అయిన ప్రాంతాలన్నింటినీ జ్ఞాపకము చేసుకో నాయన. ఖమ్మం డిస్ట్రిక్ట్స్లో ప్రభా నా తండ్రి ఆయన పాలేరు నా తండ్రి పొంగి ప్రభా అనేక మంది గృహాలు నా తండ్రి నాయన నీట మట్టంలో మునిగిపోయి కొట్టుకుపోయినాయి. ఒక ఫ్యామిలీలో అయితే ప్రభా ఇంటిపైకి వెక్కి నాయన కాపుదారుతారు ఎవరో ఒకళ్ళు సాయం కోరి నాయన బ్రతకొచ్చని ఎంతసేపు ఎదురు చూసినాను ప్రభా. ఎవరునూ సహాయం చేయడానికి రాక ప్రభా. కుమారుడు ఒక్కడే రక్షించబడి ప్రభా ఇద్దరు తల్లిదండ్రులు కళ్ళ ముందే, కుమారుడు కళ్ళ ముందే నీటి ప్రవాహంలో కొట్టుకుపోయి ఉన్నారు నాయన. నాయన ఇద్దరు కుమారులతో ఒక బిడ్డ వేరే చోట చదువుకోవడం వల్ల తను తిను మాత్రమే మిగిలరయ్యా. ఆ కుటుంబంలో ఆ బిడ్డలకు ఆదరణకర్త ఎవరై ఉన్నారయ్యా. వారికి కావలసిన సహాయాలు, ఆర్థిక సహాయాలు మీరు అందించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి అలాగా అనేక కుటుంబాలను మేము చూస్తున్నామయ్యా. నిస్సహాయ స్థితిలో కుటుంబంలో బిడ్డలను పోగొట్టుకొని వారు బ్రతుకు తెరువు లేక నా తండ్రి వేదన పడుచున్న బిడ్డలు నాయన అనేక మంది ఉంటున్నారు. చిన్న బిడ్డలు నాయన, నా బిడ్డలను పడవలో ఎక్కించి కొంత దూరం తీసుకువెళ్ళండి, మేము మరలా వచ్చి మేము ఆ ప్రదేశంలో మా బిడ్డలను తీసుకుంటామని చెప్పిన తల్లిదండ్రులు నాయన, బిడ్డలైతే వచ్చారు కానీ తల్లిదండ్రులు అసలు ఏమయ్యారో తెలియని స్థితిలో ఉంటున్నారు ప్రభా. చిన్న బిడ్డలు ప్రభా వారు ఏడుస్తున్నారు, రోధిస్తున్నారు నాయన. వాళ్ళ అమ్మ నాన్న పేర్లు తప్పితే వారికి బంధువులు కానీ ఫోన్ నెంబర్స్ కానీ ఏవీ తెలియని చిన్నారులు ప్రభా. వారిని చూస్తే నాయన నా తండ్రి మా హృదయము చలించిపోతుంది. అలాంటి కుటుంబాలు ఎన్నో చిన్న భిన్నమైపోయినాయి ప్రభా. నా తండ్రి దర్శించవా, మా ప్రాంతాలను దర్శించవా తండ్రి. పంచభూతములు నీ వశమై ఉన్నాయి ప్రభా. వాటిని గర్జిస్తే మేము మాట చొప్పున ఆగిపోతాయి కదా ప్రభా. నా తండ్రి విష పురుగులతో గృహాల్లోకి నాయన బిక్కు బిక్కుమంటూ ప్రభా ఎంత వేదన చెందుతున్నారు. ఆ కుటుంబాలన్నిటికీ నీ కాపుదల భద్రతను అనుగ్రహించండి నాయన. నా తండ్రి మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచు నిరుద్యోగులకు నాయన మా రాష్ట్రం అనేక పరిశ్రమలు తీసుకువచ్చి ఉద్యోగం లేని వారందరికీ ఉద్యోగమునిచ్చి వసతులను ఏర్పాటు చేయగల కృపని అనుగ్రహించమని కోరుచు, వారు చదువుకున్న చదువులకు తగిన జాబ్స్ లేక ఎంతోమంది బిడ్డలు పిల్లలు నా తండ్రి ఎంతగానో విలపిస్తున్న వారు ఉన్నారయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచి రక్షణ కవచం ఉంచమని కోరుచు, గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకు సుఖమైన ప్రసూతులను దయచి, గర్భఫలంలో ఉన్నప్పుడు తొంటి నొప్పులు, నడుము నొప్పులతో బాధపడుచున్న వారు, ఉమ్మనీరు ఎక్కువై బాధపడుచున్నవారు, షుగర్ ఉన్నవారు, థైరాయిడ్ ఉన్నవారు ప్రభా అనేక మంది బిడ్డలు నాయన అప్పుడు నాయన ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు బలహీనతలతో బాధపడుచున్నారయ్యా. తల్లి బిడ్డన క్షేమ స్థితిని ఉంచుటకు సహాయం తెచ్చి ఆ ఉమ్మనీరు వల్ల కానీ నాయన గర్భిణిలో ఉన్న బిడ్డకి ఏ ప్రమాదము లేకున్నట్లు సహాయం తెచ్చి అన్ని అవయవములు చక్కగా ఏర్పడి తల్లి బిడ్డను క్షేమస్థితిలో ఉంచండి. పుట్టడం బిడ్డ చిన్న బిడ్డ పుట్టడం వల్ల ఆ కుటుంబానికి ఆశీర్వాదకరమైన బిడ్డను సిద్ధపరచమని కోరుచున్నాం నాయన. మీరే సహాయం తెచ్చి బిడ్డలు లేని వారు అనేక మందిని మేము చూస్తున్నామయ్యా. అలాంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. సెల్ ఫోన్స్లో నా తండ్రి అయినా ల్యాప్టాప్స్ వల్ల వచ్చు, వైఫైల వల్ల నా తండ్రి ఇప్పుడు వచ్చిన బిడ్డలు అనేక మందికి బిడ్డలు పుట్టట్లేదని ప్రభా వారు చేస్తున్న ఉద్యోగాలు అలాంటి పరిస్థితులు వచ్చినాయి నాయన. ఆ ఉద్యోగాలన్నింటిలో కూడా మీరే తోడుగా ఉండి నడిపించి భద్రపరచండి ప్రభా. ఆ ఉద్యోగాల వల్ల అనేక మంది బిడ్డలకు నాయన ప్రెగ్నెన్సీ రావట్లేదు. పురుషుల్లోనూ స్త్రీలలోనూ కూడా మార్పులు వచ్చినాయని మేము వింటున్నామయ్యా. ఆ బిడ్డలందరి హృదయాలను జ్ఞాపకం చేసుకుని ఆ మార్పులు వచ్చిన వారందరికీ బిడ్డలు పుట్టుటకు సహాయం దయచేయండి నాయన. నాయన నువ్వు ఇచ్చే బహుమానం ఆ బిడ్డలు పొందుకున్నటకు సహాయం దయచే. తల్లిదండ్రులు పితరులు చేసిన పాప దోషాలు ఏవి ఆ బిడ్డల వడిలో పోకుండానట్లు ప్రభా వారిని పరిశీలించండి ప్రభా. పరీక్షించగలిగిన దేవుడు ప్రభా, వారిలో ఉన్న లోటుపాటలన్నీ తెలుసుకోగలిగిన దేవుడు నీవే. ఎన్నో డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్లకు సరి అయిన జ్ఞానం ఇచ్చి వారు వేడుతున్న మూడు మెడిసిన్స్లో ప్రభా మంచి ఆరోగ్యాల చేత నింపబట్టకు సహాయం దయచేయండి ప్రభా. మీరే సహాయకుడిగా సంరక్షకుడుగా ఉండి ఆ కుటుంబాల చుట్టూ మీరే తోడు ఉండి నడిపించి నాయన మరలా నా తండ్రి సంవత్సరము తిరిగే వరకు నాయన వారి యొక్క ఒడిలో బిడ్డలను ఎత్తుకుని ముద్దాడే కృపను బిడ్డలకు అనుగ్రహించండి. అన్న ఎంతగానో ఏడ్చిందయ్యా, రోధించిందయ్యా ఈ లోకంలో శ్రమలుగా నాయన ఎన్నో అనుభవములు ప్రభు ఎదుర్కొంది, అవమానాలు ఎదుర్కొంది. కానీ నీ సన్నిధిలో ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మొరపెట్టినప్పుడు ఆ బిడ్డకి గర్భఫలాన్ని ఇచ్చావు. సారా నా తండ్రి వయసు ఉడుకుపోయి ఋతుక్రమంలో ఆగిపోయిన స్థితిలో ఉండినప్పుడు కూడా ఆమెకిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చిన నా తండ్రి నాయన గర్భఫలాన్ని తెరిచి నాయన నువ్వు సంతానాన్ని అభివృద్ధి చేసిన దేవుడు నాయన. అదే రీతిగా ఎలిజబెత్ ప్రభా ఎంతగానో నా తండ్రి నాయన బిడ్డలు లేనప్పుడు రోధించినప్పుడు నువ్వు ఇచ్చిన వాగ్దానం చొప్పున నా తండ్రి యోహానును బిడ్డగా అనుగ్రహించావు, ఇష్మాయేలును శారాకు బిడ్డగా అనుగ్రహించు. హన్నాకు సమూయేలును నాకు బిడ్డగా అనుగ్రహించు. వీరందరూ కూడా నీ సన్నిధిలో గోజాడిన ప్రతి బిడ్డలు కూడా గొప్ప ప్రవక్తలుగా మీరు అనేక గొప్ప సూచనలు ఆశ్చర్య కార్యాలు చేయుటకు ఒప్పుకున్న నా తండ్రి వారిని ఏర్పాటు చేసుకున్నట్లు వీళ్ళకు పుట్టబోయే బిడ్డలను కూడా అంత గొప్పమైన స్థితిమంతులు కలిగిన నాయన మంచి పరిస్థితులను ఎదుర్కోగలిగిన బిడ్డలను ప్రభా మీరు సిద్ధపరిచి సహాయం అనుగ్రహించి వారి పట్ల నూతన వాగ్దానాలు ఇచ్చి నడిపించమని కోరుచున్నాము నాయన. చిన్నారి బిడ్డలు అనేక మంది స్కూల్స్కి వెళుచున్నారు, వస్తూ ఉన్నారు. వారి మార్గాల్లో మీరు ఉండండి నాయన. చిన్న బిడ్డలు ఎందు ప్రభా నీ కృపను ఉంచండి ప్రభా, భద్రతను అనుగ్రహించండి. రోడ్డు యాక్సిడెంట్ల వల్ల రోడ్లు సరిగా లేక అనేక మంది బిడ్డలు మరణిస్తూ ఉన్నారయ్యా. అలాంటి ఏ ప్రమాదాలు బిడ్డల వడిలో రాకుండానట్లు నాయన వారు సురక్షితంగా ఉంచండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులు ఏమి వారి దరి చేరకుండానట్లు నాయన ప్రభా మీరే సంరక్షకుడుగా తండ్రిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. స్త్రీల మీద జరుగుచున్న అత్యాచారాలు, లైంగిక దాడులు ప్రభా నా తండ్రి నాయనా, నా తండ్రి అలాంటి బిడ్డలందరి హృదయాలు మార్చండి నాయన. ఎంతోమంది కుటుంబాల్లో బిడ్డలను ఎంత ప్రేమగా పెంచుకుంటూ ప్రభా ఇలాగా కాలేజెస్లో, హాస్టల్స్లో, దూర ప్రాంతాల్లో ఉంచినప్పుడు వారికి నాయన అనేక ఒత్తిడులు కలగడం వల్ల, ఇలాంటి ఇబ్బందులు కలగడం వల్ల అనేక మంది కుటుంబాల బిడ్డలు వారికి దూరమైన స్థితులు ఉంటున్నాయి. ఎంత రోధిస్తున్నారయ్యా. ఎంత ప్రేమగా బిడ్డల్ని పెంచుకొని బిడ్డలు ఒక స్థాయికి వచ్చారనేసరికి వారి కన్ను నాయన దూరం అయిపోయినప్పుడు ఎంత క్షోభ నాయన. అలాంటి కుటుంబాలను దర్శించవా నాయన. నాయన ఇలాంటి దాడులు ఏ బిడ్డల మీద జరగకుండానట్లు ప్రభా వారి హృదయాలు మార్చండి. మతోన్మాదులు ప్రభా, మత కలహాలు రేపేవారు నాయన నా తండ్రి, సైకోతనంగా అనేక నాయన పిచ్చి పనులు చేసేవారు, క్రైస్తవులను హింసిస్తున్నవారు, రకరకాలుగా ఈ లోకంలో మేము అనేక నా తండ్రి నాయన తప్పులు చేసేవారిని చూస్తున్నామయ్యా. ఆజ్ఞాతిక్రమమే పాపం అంటున్నాం. ఆజ్ఞని మేరకుండానట్లు ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ మీరే సహాయకుడుగా తండ్రిగా ఉండి మీరే తోడుగా నడిపించండి. ఈ రాత్రికాల సమయంలో మేము పడుకొనుచుండగా మా పడకల చుట్టూ, మా యొక్క గృహాల చుట్టూ నీ కంచె వేయండి. మేము చేయ ప్రతి ఒక్క ప్రయత్నాల్లో కూడా సఫలముపరచండి నాయన. మేము కూడా బలహీనులం ప్రభా, మమ్మల్ని కూడా మా కుటుంబాలను కూడా బలపరచమని కోరుచున్నాం. ఆయన బలహీనత నుంచి నాయన కొంతవరకు నెమ్మదినిచ్చినందుకు నీకు వందనాలు. బ్లెస్సీకున్న ప్రభా బలహీనత కూడా డస్ట్ ఇన్ఫెక్షన్తో ఎంతగానో సఫర్ అవుతుంది ప్రభా. నా తండ్రి ఆ ఇన్ఫెక్షన్ తగ్గటకు సహాయం తెచ్చి నాయన ప్రతి కుటుంబంలోని బిడ్డలందరినీ క్షేమస్థితి ఉంచి నడిపించి భద్రపరచమని కోరుచున్నాం. మాతో పాటు ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలు, మా కుటుంబాలను, మా బంధువులను, మా రక్త సంబంధికులను, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ మీరే కంచి వేసి నీ దయలో నీ కృపలో వాడబడి నింపబడి నాగున వేకుజాములే స్తుతించలాగున జ్ఞాపకం చేసుకో. పడకలకు వెళ్ళినప్పుడు సుఖమైన నిద్రను ప్రసాదించండి, మంచి కలలను దర్శించండి. పిచ్చి కలలు, పీడ కలలు ఏవి వారు దరి చేరకున్నట్లు ఆ గృహాల్లో మీరే ఉండి తోడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, నీడగా ఉండి వేకుజాములే స్తుతించి కనపరిచే కృపను అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులను నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. అందరికీ వందనాలండి.